లేలే, దైవత్వం దాగి ఉంది అందులో. దేవునికి స్తోత్రం. ఎందులో దైవత్వం దాగి ఉంది?
మర్మమైన క్రీస్తు.
బాహ్యంగా చూస్తే ఏం దొరకదు, బాహ్యంగా చర్చకు వస్తే నీకేం దొరకదు. దేవునికి స్తోత్రం. మర్మమైన క్రీస్తు దొరికితేనే అందులో దైవత్వము నీలో ఆపాదించబడుతుంది. కొలస్సీయులు రెండు తొమ్మిదో క్లియర్ గా ఉంది కదా, చదువు. దైవత్వం యొక్క సకల సంపూర్ణత క్రీస్తు శరీరముగా నివసిస్తుందా?
ఏలయనగా
చదువు. ఆ ఆ
ఏలయనగా దైవత్వము యొక్క సర్వ పరిపూర్ణత శరీరముగా క్రీస్తునందు నివసించుచున్నది.
ఆ ఇంతకు మించి సకలైశ్వర్యం ఏముంది? ఆ ఇంతకు సకలైశ్వర్యం ఏముందా? నేను క్రీస్తు మర్మం అదేనా? అవునా? క్రీస్తు నేను మర్మమైన క్రీస్తు దేవుని స్తోత్రం. మరి దొరికాడంటే నిన్నను ఏది దైవత్వ యొక్క సర్వ పరిపూర్ణత ఆ శరీరం నివసిస్తున్న శరీరం నీకు దొరకాల, నీవైపోవాలా ఆ శరీరం అంట. లేలుయా, లేలుయా.
హల్లెలూయా.